అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని పద్నాలుగో భాగాన్ని వినేద్దామండి. అయితే కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని తప్పకుండా లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా?
గౌతమ్ బైక్ పార్క్ చేసి ఉత్సాహంగా ఇంట్లోకొచ్చాడు. ఏంటన్నగారు మొహం వెలిగిపోతుంది, చూస్తుంటే వదిన్తో బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు అని అడిగింది సత్య చిరునవ్వుతో. ఆ మాటకు గౌతమ్ కాస్త సిగ్గుపడ్డాడు. అరే, నీకు సిగ్గుపడ్డం కూడా వచ్చా? అది సరే, ఇంతకీ ఎలా ఎంజాయ్ చేశారు అని అడిగింది సత్య నవ్వుతూ. చాలా బాగా ఎంజాయ్ చేశాం. షాపింగ్ మాల్కి, రెస్టారెంట్కి ఇలా రోజంతా షికారు చేస్తూనే ఉన్నాం అని చెప్పాడు గౌతమ్ ఉత్సాహంగా. అవును, చేతిలో ఆ బ్యాగ్ ఏంటి అని అడిగింది సత్య నవ్వుతూ. తను నా కోసం డ్రెస్ కొనిచ్చింది, నేను కూడా తన కోసం చీర కొన్నాను. కానీ లవ్ యాక్సెప్ట్ చేశాక గిఫ్ట్గా ఇద్దామని దాచాను అని చెప్పాడు గౌతమ్. అబ్బో పర్వాలేదే, ఆ అమ్మాయి కోసం అప్పుడే గిఫ్ట్లు కొనడం కూడా స్టార్ట్ చేశావు, గుడ్. మీ బావేమో పాపం నీకేమీ తెలియదు అనుకుంటున్నాడు, నువ్వు చూస్తేనేమో ఏకంగా సీక్రెట్ లవ్ స్టోరీ నడిపించేస్తున్నావు అంది సత్య నవ్వుతూ. ఊరుకో సత్య, నువ్వు మరీను అంటూ సిగ్గుపడుతూ పైకి వెళ్ళిపోయాడు గౌతమ్. ఆదిత్య కోపంగా కార్ పార్క్ చేసి హాస్పిటల్ లోపలికి వెళ్ళాడు. ఆ రిపోర్ట్ రాసిన డాక్టర్ గారి క్యాబిన్ కనుక్కొని అక్కడికి వెళ్ళాడు. ఎక్స్క్యూజ్ మీ డాక్టర్ అని పిలిచాడు ఆదిత్య. సీరియస్గా ఏదో ఫైల్ వెరిఫికేషన్ చేసుకుంటున్న డాక్టర్ ఆ మాటతో తలెత్తి పైకి చూశాడు. ఎదురుగా కోపంగా చూస్తున్న ఆదిత్యని చూడగానే ఒక్కసారిగా లేచి నిల్చున్నాడు డాక్టర్ కంగారు పడుతూ. ఆదిత్య తన తండ్రి ఫైల్ పట్టుకొని సీరియస్గా లోపలికొచ్చాడు. టెన్షన్తో పడుతున్న చెమటలు తుడుచుకొని భయంగా ఆదిత్య వైపు చూశాడు డాక్టర్. నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు ఆదిత్య సూటిగా చూస్తూ. గుర్తున్నారు బాబు అని చెప్పాడు డాక్టర్. ఆదిత్య తాను తీసుకొచ్చిన ఫైల్ని డాక్టర్ ముందు పెట్టాడు. ఆ ఫైల్ చూడగానే దాదాపు విషయం అంతా అర్థమైంది డాక్టర్కి. నెల రోజుల క్రితం ఇదే హాస్పిటల్లో మా నాన్నగారు హై బీపీతో అడ్మిట్ అయితే క్యాన్సర్ అని నాతో అబద్ధం చెప్పావు, అవునా అని అడిగాడు ఆదిత్య. అవును బాబు అన్నాడు డాక్టర్ టెన్షన్గా. అంటే బ్రతకడానికి ఆయుష్ ఉన్న నా తండ్రి త్వరలోనే చనిపోతాడని కావాలనే ఉద్దేశపూర్వకంగానే చెప్పావన్నమాట, అంతేనా అన్నాడు ఆదిత్య కోపంగా.
ఆదిత్య అంత కోపంగా అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక కంగారు పడిపోయాడు డాక్టర్. ఎందుకలా చెప్పావు? డబ్బు కోసమా? అడిగితే ఎంతైనా ఇచ్చేవాణ్ణి కదా, దానికోసం ఇంత మోసం చేయాలా అని అడిగాడు ఆదిత్య కోపంగా చూస్తూ. బాబు, పదేళ్లుగా ఇదే వృత్తిని పవిత్రంగా చేసుకుంటున్నాను. నా వల్ల వీలైతే ఒక మనిషికి ప్రాణం పోస్తానేమో కానీ డబ్బు కోసం బ్రతికున్న మనిషిని చనిపోతాడని చెప్పేంత దుర్మార్గుణ్ణి మాత్రం కాదు అన్నాడు డాక్టర్. అయితే ఆ రోజు నాతో ఆ అబద్ధం ఎందుకు చెప్పావు అని అడిగాడు ఆదిత్య సూటిగా. డాక్టర్ ఏం సమాధానం చెప్పాలో తెలియక టెన్షన్ పడ్డాడు. చూడు, నేను తలుచుకుంటే ఎలాగైనా నీతో నిజం చెప్పించగలను. కానీ ఒక డాక్టర్గా నీ రెస్పెక్ట్ నీకు ఉంచాలని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఇంత కూల్గా అడుగుతున్నాను అన్నాడు ఆదిత్య కోపంగా. అది మరేమో, మీ నాన్నగారే ఆ రోజు నా చేత ఈ అబద్ధం చెప్పించారు బాబు అన్నాడు డాక్టర్ కంగారుగా. ఆ మాట వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. వాట్, ఈ అబద్ధం మా నాన్న నాతో చెప్పమన్నారా అని అడిగాడు ఆదిత్య ఆశ్చర్యంగా. అవును బాబు, ఎంత బ్రతిమాలినా సరే మీరు పెళ్లి చేసుకోవడానికి అంగీకరించడం లేదని ఇలా చెప్తే కనీసం ఆయన మీద ఉన్న ప్రేమతో అయినా పెళ్లి చేసుకుంటారని అలా అబద్ధం చెప్పమన్నారు అన్నాడు డాక్టర్ మెల్లగా. డాక్టర్ చెప్పింది వినగానే ఆదిత్యకు విషయం అంతా క్లియర్గా అర్థమైంది. ఇన్ని రోజులు తన తండ్రే తనని మోసం చేశాడని తెలియగానే కోపంగా ఇంటికి బయలుదేరాడు. ఇంటి ముందు కార్ పార్క్ చేసి ఫాస్ట్గా లోపలికొచ్చాడు ఆదిత్య. నాన్నా, నాన్నా అంటూ కోపంగా అరుస్తూ పిలిచాడు. ఆ అరుపుకి పైన తన రూమ్స్లో ఉన్న గౌతమ్ మరియు సుబ్రహ్మణ్యంతో పాటు సత్య కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆదిత్య, ఏమైంది అని అడిగింది సత్య అర్థం కాక. ఆదిత్య సమాధానం చెప్పకుండా కోపంగా చూస్తూనే ఉన్నాడు. అరే నాన్న, ఏమైందిరా, ఎందుకలా అరుస్తున్నావు అని అడిగాడు సుబ్రహ్మణ్యం. ఆహా, ఏమీ తెలియనట్టు ఎంత అమాయకంగా అడుగుతున్నారు సుబ్రహ్మణ్యం గారు. ఇన్ని రోజులు మీరాడుతున్న క్యాన్సర్ నాటకం నాకు తెలిసిపోయింది అంటూ కోపంగా ఫైల్ చూపించాడు ఆదిత్య. సుబ్రహ్మణ్యం కూడా ఆ మాటతో షాక్ అయ్యాడు. నిజానికి మంచి సమయం సందర్భం చూసుకొని మెల్లగా తనే కొడుకు అసలు విషయం చెప్పి కన్విన్స్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఈలోగా ఇలా బయటపడిపోతుందని తను అసలు ఊహించలేదు. అంటే నాన్న అది అంటూ కంగారుగా ఏదో చెప్పబోయాడు సుబ్రహ్మణ్యం. వద్దు, ఇంకేం చెప్పొద్దు. జీవితంలో ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు నా కళ్ళతో చూసి కన్ఫర్మ్ చేసుకుంటే కానీ నమ్మను నేను. ఫస్ట్ టైం నా తండ్రి నాతో అబద్ధం చెప్పడు అన్న ధైర్యంతో వెనక ముందు ఆలోచించకుండా మీరు డాక్టర్తో చెప్పించిన కట్టుకథలు గుడ్డిగా నమ్మేశాను. ఆ నమ్మకాన్ని మీ స్వార్థానికి వాడుకుంటూ చాలా తెలివిగా నన్ను మోసం చేశారు కదా అన్నాడు ఆదిత్య కోపంగా.
బావా, అసలు ఇక్కడేం జరుగుతుందిరా? మావయ్య డ్రామా ఆడ్డమేంటి అన్నాడు గౌతమ్ అర్థం కాక. ఆరు నెలల్లో ఈయన గారు చనిపోతారని హాస్పిటల్లో డాక్టర్ మనతో చెప్పారు కదా, అదంతా పచ్చి అబద్ధం. కేవలం ఎలాగోలా నాకు పెళ్లి చేయడానికి డాక్టర్తో కలిసి ఆడిన డ్రామా అని చెప్పాడు ఆదిత్య కోపంగా చూస్తూ. గౌతమ్ కూడా ఆ మాటకు ఆశ్చర్యపోయాడు. అంటే మావయ్య క్యాన్సర్తో చనిపోతాడనేది నిజం కాదన్నమాట అనుకున్నాడు గౌతమ్ ఆనందంగా. సత్యకి కూడా అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్పై కాస్త క్లారిటీ వచ్చింది. చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ తెలియకుండా పెరిగిన నేను, ఇన్నాళ్ళు నాకు తోడుగా ఉన్న నా తండ్రి కూడా ఇప్పుడు దూరం అయిపోతాడనుకొని ఎంత కుమిలిపోయాను. ఒక పక్క తండ్రి చనిపోతాడనే బాధ, మరొక వైపు ఇష్టం లేకపోయినా తప్పక చేసుకోవాల్సిన పెళ్ళి, ఈ రెండింటి మధ్య నేనెంత నలిగిపోయానో మీకెవరికీ తెలీదు అన్నాడు ఆదిత్య బాధగా. కొడుకు తన కారణంగా అలా బాధపడుతుంటే సుబ్రహ్మణ్యం తండ్రి మనసు తట్టుకోలేకపోయింది. రే నాన్న, నీ జీవితం బాగుంటుందని, నువ్వు సంతోషంగా ఉంటావనే కదరా ఇదంతా చేశాను అన్నాడు సుబ్రహ్మణ్యం బాధగా. చాలు నాన్న, ఇంకా మీ అతి ప్రేమ ఒలకబోసి నన్ను మోసం చేయాలని చూడకండి. ప్రేమలో ఓడిపోయి పెళ్ళి అనే బంధాన్ని అసహించుకునే నేను గుండెల్లో గుణపాలతో గుచ్చినంత బాధగా ఉన్నా సరే మనసు చంపుకొని అదే పెళ్లి చేసుకోవడానికి అంగీకరించాను. ఎందుకో తెలుసా? నేను సంతోషంగా లేకపోయినా పర్వాలేదు, కనీసం ఆఖరి రోజుల్లో నా తండ్రైనా సంతోషంగా ఉంటాడనే ఆశతో. కానీ మీరు మాత్రం కేవలం అనుకున్నది చేయడానికి, కొడుకు పెళ్లి చేయాలనే మీ పంతం నెగ్గించుకోవడానికి నా బాధ కన్నీళ్లు కళ్ళారా చూసి కూడా నాతో నిజం చెప్పలేదు. ఏ తండ్రైనా తన సంతోషం కంటే తన బిడ్డ సంతోషమే ముఖ్యం అనుకుంటాడు. కానీ మీరు మీ సంతోషం కోసం, మీ స్వార్థం కోసం కొడుకు బాధను కూడా లెక్క చేయలేదంటే అసలు నిజంగా నువ్వు నా తండ్రివేనా? నిజంగా నేను నీకే పుట్టానా? లేకపోతే రోడ్డు మీద దొరికిన వాణ్ణి తీసుకొచ్చి కొడుగ్గా పెంచుకుంటున్నావా అని అడిగాడు ఆదిత్య కోపంగా చూస్తూ. కొడుకు అలా తన ప్రేమని, పెంపకాన్ని అనుమానిస్తూ మాట్లాడుతుంటే సుబ్రహ్మణ్యంకి ఆ క్షణం నిజంగానే చనిపోతే బావుండు అనిపించింది. బావా, ఏంట్రా ఆ మాటలు? ఇంత చిన్న విషయానికే మావి నన్నేసి మాట్లానాలా అన్నాడు గౌతమ్ కోపంగా. మీ అందరికీ నా మాటలే వినిపిస్తున్నాయి కానీ నేను పడుతున్న బాధ కనిపించట్లేదు కదా అంటూ కోపంగా పైకి వెళ్ళిపోయాడు ఆదిత్య.
హాల్లో అంతా మౌనంగా ఉన్నారు. మావయ్య, వాడి గురించి మనకు తెలిసిందే కదా, కోపంలో ఏం మాట్లాడతాడో వాడికి తెలీదు. కాసేపు ఆగితే అంతా వాడే అర్థం చేసుకుంటాడు, మీరు బాధపడకండి అన్నాడు గౌతమ్. సుబ్రహ్మణ్యం కూడా ఏం మాట్లాడకుండా బాధగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. గౌతమ్, అసలేంటి ఇదంతా? ఆదిత్య మామయ్య గారితో అలా మాట్లాడాడేంటి అని అడిగింది సత్య. నీకు మీ ఆయన గురించి ఇంకా పూర్తిగా తెలియదు సత్య. వాడు మంచిగా ఉన్నప్పుడు ఎంత సరదాగా ఉంటాడో, ఆవేశం వస్తే అంతకంటే చెడ్డవాడైపోతాడు. కోపంగా ఉన్నప్పుడు వాడి మీద వాడికే కంట్రోల్ ఉండదు. ఆ క్షణం ఏం మాట్లాడతాడో, ఎవరితో ఏమంటాడో ఎవరికీ తెలీదు. పాపం మామయ్య చాలా ఫీల్ అయినట్టున్నాడు. ఇడియట్, ఎప్పటికి మారతాడో ఏమో అనుకుంటూ చిరాగ్గా తన రూమ్కి వెళ్ళిపోయాడు గౌతమ్. సత్య కూడా తన రూమ్కి వెళ్ళిపోయింది. బెడ్డుపై పడుకొని ఏదో ఆలోచిస్తున్న ఆదిత్య దగ్గరికి వెళ్ళింది సత్య. ఆదిత్య, భోజనం కూడా చేయలేదు, కనీసం పాలైనా కాచి తీసుకురానా అని అడిగింది సత్య ప్రేమగా. నాకిప్పుడేం వద్దు, నా మనసేం బాలేదు, కాసేపు డిస్టర్బ్ చేయకు అన్నాడు ఆదిత్య సీరియస్గా. దాంతో సత్య ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ఆదిత్య పక్కన బెడ్డుపై నిద్రపోయింది. ఆదిత్యకి మాత్రం ఏవేవో ఆలోచనలతో రాత్రంతా నిద్ర పట్టక ఏ తెల్లవారుజామునో మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. సమయం ఉదయం ఏడు గంటలు. సత్య నిద్రలేచి ఫ్రెష్ అయ్యి కాఫీ పట్టుకొని మామగారు రూమ్కి వెళ్ళింది. డోర్ తెరిచే ఉండడంతో సరాసరి లోపలికి వెళ్ళింది. రూమ్లో ఆయన లేకపోవడంతో మామయ్య గారు అంటూ పిలిచింది సత్య. ఎలాంటి స్పందన లేకపోవడంతో చుట్టూ చూసిన సత్యకి బెడ్డుపై ఉన్న లెటర్ కనిపించింది. నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను, నా గురించి ఎవరూ వెతకొద్దు అని రాసి ఉండడంతో షాక్ అయ్యి భయంగా ఆదిత్య దగ్గరికి వెళ్ళి తన నిద్రలేపింది. ఎదురుగా కంగారుగా ఉన్న సత్యని చూసి ఏమైంది అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. సత్య తన చేతిలో ఉన్న లెటర్ని ఆదిత్యకిచ్చింది. వాట్, నాన్న ఇల్లు వదిలి వెళ్ళిపోయారా? ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అడిగాడు ఆదిత్య కంగారుగా. ఏమో తెలీదు, ఈ లెటర్ బెడ్డుపై ఉంది అని చెప్పింది సత్య. ఆదిత్య టెన్షన్గా గౌతమ్ని కూడా నిద్రలేపి విషయం చెప్పాడు. ఛ, రాత్రి ఆయన్ని చూసినప్పుడే ఇలాంటిదేదో జరుగుతుందని ఊహించాను, అనుకున్నట్టుగానే అయిందన్నమాట. పాపం, నువ్వన్న మాటలకి బాధపడి మావయ్య మనందరికీ దూరంగా వెళ్ళిపోయి ఉంటాడు అన్నాడు గౌతమ్ కోపంగా. ఇప్పుడు ఏం చేద్దాం? కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని అడిగింది సత్య కంగారుగా.
వద్దు, ముందు మనం డౌటున్న ప్రతి చోట వెతుకుదాం, అప్పటికీ తెలియకపోతే అప్పుడు ఆలోచించొచ్చు అంటూ కంగారుగా తన బైక్పై బయలుదేరాడు ఆదిత్య. పద సత్య, మనం కూడా వెళ్ళి వెతుకుదాం అంటూ బయటికి నడిచాడు గౌతమ్. సత్య కూడా గౌతమ్తో పాటు కారులో సుబ్రహ్మణ్యాన్ని వెతకడానికి బయలుదేరింది. దేవుడా, మా మావయ్య గారికి ఏం కాకుండా సేఫ్గా మళ్ళీ ఇంటికొచ్చేలా చూడు స్వామి అని మనసులోనే మొక్కుకుంది సత్య. గౌతమ్ ఒకచోట తన కారాపి కిందికి దిగాడు. గౌతమ్, ఇక్కడ ఆపేశావేంటి అని అడిగింది సత్య అర్థం కాక. ఇది మామయ్యకి సెంటిమెంట్ పార్క్. ఎప్పుడైనా తన మనసు బాగలేకపోతే ఇక్కడే కాసేపు కూర్చుంటాడు. నాకు తెలిసి మామయ్య ఇప్పుడు కూడా ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు, వెతుకుదాం అన్నాడు గౌతమ్ సీరియస్గా. అవునా, అయితే వెతుకుదాం పద అంటూ సత్య మరియు గౌతమ్ చెరో దిక్కు వెళ్ళిపోయారు. కంగారుగా మామగారి కోసం వెతుకుతున్న సత్యకి ఒకచోట బాధగా కూర్చున్న సుబ్రహ్మణ్యం కనిపించాడు. వెంటనే చాలా ఉత్సాహంగా గౌతమ్ అంటూ అరుస్తూ పిలిచింది. ఏమైంది సత్య అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు గౌతమ్. సత్య తను చూసిన సుబ్రహ్మణ్యాన్ని గౌతమ్కి కూడా చూపించింది. ఆనందంగా ఇద్దరూ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళని చూసి సుబ్రహ్మణ్యం లేచి నిల్చున్నాడు. ఎందుకొచ్చారా అని అడిగాడు సుబ్రహ్మణ్యం సీరియస్గా. మేమెందుకొచ్చామో మీకు తెలీదా మావయ్య అన్నాడు గౌతమ్ సూటిగా చూస్తూ. నా గురించి వెతకొద్దని చెప్పాను కదా అన్నాడు సుబ్రహ్మణ్యం. మీరొద్దంటే మాత్రం మేం వదిలేస్తామా మావయ్య? మీరు లేకుండా మేమెలా ఉండగలం అన్నాడు గౌతమ్. అవును మావయ్య గారు, జరిగిన దాంట్లో తప్పెవరిదో ఒప్పెవరిదో అన్న ఆలోచన పక్కన పెడితే ఇది మన ఫ్యామిలీ ఇష్యూ. దీన్ని నాలుగు గోడల మధ్య సామరస్యంగా మాట్లాడుకోవాలి. కానీ పెద్దవాళ్ళు అయ్యుండి మీరే ఇలా ఇల్లొదిలి బయటకు వచ్చేయడం ఏం బాగాలేదు అని చెప్పింది సత్య వినయంగా. చూడండి, మీరు నన్ను ఇంటికి తీసుకెళ్ళడానికే వచ్చుంటే దయచేసి మీ టైం వేస్ట్ చేసుకోకుండా వెళ్ళిపోండి. ఎందుకంటే నాకు మళ్ళీ ఆ ఇంటికొచ్చే ఉద్దేశం అసలేమాత్రం లేదు అన్నాడు సుబ్రహ్మణ్యం సీరియస్గా. చిన్న విషయాన్ని అనవసరంగా పెద్ద చేయొద్దు మావయ్య, ఇంటికి వెళదాం పదండి అన్నాడు గౌతమ్ సీరియస్గా. రే, నేను ప్రాణంగా ప్రేమించిన నా భార్య చనిపోయినప్పుడే నాకు బ్రతకాలనే ఆశ పూర్తిగా పోయింది. అయినా సరే గుండె రాయి చేసుకొని ఇన్నాళ్ళు బ్రతికానంటే దానికి ఒకే ఒక కారణం నా బిడ్డ.
కేవలం నా కొడుకు జీవితం బావుండాలని, వాడు పిల్లా పాపలతో సంతోషంగా బ్రతికితే ఆ వైభవాన్ని కళ్ళారా చూసి ఆనందించాలని ఇన్ని రోజులు బ్రతికాను. కానీ ఈరోజు వాడి బాధకి నేనే కారణమయ్యాను. వాడి సంతోషంలో నా సంతోషాన్ని వెతుక్కోవలసిన నేనే ఈరోజు వాడి కన్నీళ్ళకి కారణమయ్యాను. అది తెలిసి కూడా ఇంకా ఇంట్లో ఉండి వాణ్ణెలా బాధ పెట్టగలనురా? అందుకే బయటకు వచ్చేశాను అన్నాడు సుబ్రహ్మణ్యం బాధగా. ఓహో, అంటే నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతే నేను సంతోషంగా ఉంటానని నీ కొడుకు నీతో చెప్పాడా అని అడిగాడు గౌతమ్ సూటిగా చూస్తూ. సంతోషంగా ఉంటాడో లేదో తెలియదు కానీ బాధగా అయితే ఉండడు కదా, నాకది చాలు అన్నాడు సుబ్రహ్మణ్యం. చిన్నప్పటి నుంచి ఆదిత్యని చూస్తూ కూడా నువ్వు లేకపోతే నీ కొడుకు బాధపడ్డని నువ్వెలా అనుకుంటున్నావు మావయ్య? అయినా వాడిలా బిహేవ్ చేయడం మనకేమీ కొత్త కాదు కదా. నీ కొడుక్కి కోపం ముక్కు మీద ఉంటుందని నీకు మాత్రం తెలీదా అన్నాడు గౌతమ్ సీరియస్గా చూస్తూ. ఆ మాటకి సుబ్రహ్మణ్యం ఏం మాట్లాడకుండా చూస్తూ ఉండిపోయాడు. నిజమే, నువ్వు వాడి జీవితం గురించి ఆలోచించి ఒక చిన్న అబద్ధం చెప్తే అది వాడు అర్థం చేసుకోలేక ఆవేశంలో ఏదేదో మాట్లాడేశాడు. కానీ మావయ్య, కోపం తగ్గాక ఆలోచిస్తే వాడు చేసిన తప్పు వాడికే అర్థమవుతుంది. అప్పుడు ఖచ్చితంగా వాడే వచ్చి మీకు సారీ చెప్తాడు. బట్ మీరు ఇలా ఇల్లొదిలి వెళ్ళిపోతే సంతోషంగా బ్రతకడం కాదు కదా, అసలు బ్రతకడమే మర్చిపోతాడు. ఎందుకంటే వాడికి చిన్నప్పటి నుంచి మీతో బ్రతకడమే తెలుసు, మీరు లేకుండా బ్రతకడం తెలీదు అన్నాడు గౌతమ్ బాధగా. గౌతమ్ చెప్పింది విన్నాక అనవసరంగా తను తొందరపడ్డాడేమో, ఏదేమైనా ఇలా వచ్చి ఉండకూడదు అనుకున్నాడు సుబ్రహ్మణ్యం. చూడండి మావయ్య గారు, నేను మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంది మీ ఆస్తిని చూసో లేక ఆదిత్యని ఇష్టపడో కాదు. పుట్టింట్లోనే కాదు మెట్టినింట్లో కూడా మంచి చెడు చెప్పడానికి నాకు తండ్రి లాంటి మావయ్య ఉన్నారని ధైర్యంతో. ఇప్పుడు ఆ ధైర్యమే లేనప్పుడు నేను మాత్రం ఆ ఇంట్లో ఎలా ఉండగలను? నేను కూడా మీలాగే మీ అబ్బాయిని ఆ ఇంటిని వదిలేసి శాశ్వతంగా వెళ్ళిపోతాను అంది సత్య సీరియస్గా చూస్తూ. ఆ మాట వినగానే గౌతమ్ మరియు సుబ్రహ్మణ్యం ఇద్దరూ ఒకేసారి షాక్ అయ్యారు. అయ్యో తల్లి, అంత మాట అనకు. నిన్ను ఏరి కోరి మా ఇంటికి తీసుకొచ్చింది ఇలా అర్ధాంతరంగా పంపించేయడానికి కాదు. నాకు లేని కూతుర్ని నీలో చూసుకుంటూ మీతో సంతోషంగా బ్రతకాలని అన్నాడు సుబ్రహ్మణ్యం కంగారుగా.
అయితే మీ కొడుకు కోసం కాకపోయినా కూతుర్లాంటి ఈ కోడలు కోసమైనా మీరింకేం మాట్లాడకుండా ఇంటికి రండి అని చెప్పింది సత్య. వాళ్ళిద్దరూ అలా చెప్పడంతో సుబ్రహ్మణ్యం ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా కారెక్కాడు. మావయ్య ఇంటికి రావడానికి ఒప్పుకోవడంతో సత్య మరియు గౌతమ్ చాలా సంతోషించారు. సత్య, మీ ఆయనకి ఫోన్ చేసి చెప్పు, మావయ్యని ఇంటికి తీసుకొస్తున్నామని అన్నాడు గౌతమ్ కారు డ్రైవ్ చేస్తూ. సరే అంటూ ఆదిత్యకి మెసేజ్ పంపించింది సత్య. కాసేపటికి ముగ్గురు ఇంటికి చేరుకున్నారు. మావయ్య, మీరు ఫ్రెష్ అయ్యి రండి, అందరం కలిసి భోజనం చేద్దాం అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. సరే అంటూ సుబ్రహ్మణ్యం తన రూమ్కి వెళ్ళిపోయాడు. గౌతమ్, ఎప్పుడూ సరదాగా అల్లరి చేస్తూ ఉండే నీలో ఇంత గొప్పగా ఆలోచించే మనిషి ఉన్నాడని నేను అసలు ఊహించలేదు తెలుసా అంది సత్య చిరునవ్వుతో. ఇందులో నా గొప్పతనం ఏముంది? ఉన్న విషయాన్ని ఆయనకు అర్థమయ్యేలా చెప్పాను అంతే అన్నాడు గౌతమ్ నవ్వుతూ. సత్య సంతోషంగా వంట చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోయింది. సత్య మెసేజ్ చేయడంతో ఇంటికొచ్చిన ఆదిత్య ఫాస్ట్గా పైకి వెళ్ళబోయాడు. బావా అని గౌతమ్ పిలవడంతో అడుగులు ఆగిపోయాయి ఆదిత్యకి. నాన్న పైనున్నాడు కదా, ఒకసారి మాట్లాడొస్తాను అన్నాడు ఆదిత్య. చూడు బావా, నేను చాలా కష్టపడి ఆయనకి సర్ది చెప్పి తీసుకొచ్చాను. నువ్వు వెళ్ళి మళ్ళీ పాతగాయాన్ని గుర్తు చేయకు అన్నాడు గౌతమ్ సీరియస్గా. ఏంట్రా అందరూ నన్నేదో విలన్లా చూస్తున్నారు? అసలు మోసపోయినందుకు నేను బాధపడాలి కానీ ఆయనే మోసం చేసి ఆయనే బాధపడి వెళ్ళిపోతే ఏమనుకోవాలి అన్నాడు ఆదిత్య కోపంగా. ఆదిత్య మాటలు వినగానే గౌతమ్కి చాలా కోపం వచ్చింది. జస్ట్ షటప్ ఆదిత్య అంటూ పైకప్పు అదిరేలా అరిచాడు. ఆ అరుపుతో కిచెన్లో ఉన్న సత్య కూడా బయటకొచ్చింది. మామయ్య గురించి ఇంకొక్క మాట మాట్లాడితే ఊరుకునేది లేదు చెప్తున్నా అన్నాడు గౌతమ్ కోపంగా చూస్తూ. అది కాదురా అని ఇంకేదో చెప్పబోయాడు ఆదిత్య.
చాలు బావా, ఇంకేం మాట్లాడకు. చిన్నప్పటి నుంచి అన్ని విషయాల్లో నువ్వు ఆలోచించి అడుగేస్తావని అనుకున్నాను. కానీ ఇలా ఆవేశంలో ఆలోచన మర్చిపోయి ప్రవర్తిస్తావని నేనెప్పుడూ అనుకోలేదు. అరే, మాట్లాడితే మోసం బాధ అంటూ ఓ ఇదైపోతున్నావు. కానీ అసలు ఆయన్ని ప్రశ్నించే అధికారం, అర్హత నీకుందా లేదా అని ఒక్కసారైనా ఆలోచించావా అని అడిగాడు గౌతమ్ కోపంగా. గౌతమ్ అంత కోపంగా తనతో మాట్లాడడం మొట్టమొదటిసారి చూస్తున్న ఆదిత్య ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు.
నీకొక విషయం తెలుసా? అసలు నన్ను అడిగితే మావయ్య చేసింది మోసమే కాదు, అవసరానికి చెప్పిన ఒక చిన్న అబద్ధం అంతే. అది కూడా ఎందుకు చేశాడు? ఆయన స్వార్థం కోసమా, సంతోషం కోసమా, లేక నీ మీద కోపంతోనా? కాదు కదా. అందరిలాగే తన కొడుక్కి కూడా పెళ్ళయి తన ఇంట్లో దీపం వెలిగించే కోడలి పిల్ల రావాలనే ఆశతో ఏదో ఒకరోజు నిజంగానే ఆయన చనిపోతే ఆ రోజు తన కొడుకు ఒక అనాథలా ఒంటరిగా మిగిలిపోకూడదు, నీకంటూ జీవితంలో ఒక తోడు బంధం కావాలని ఆలోచించి వేరే మార్గం లేక ఇలా చేశారు తప్ప నిన్ను బాధ పెట్టాలనే ఉద్దేశంతో మాత్రం కాదు అన్నాడు గౌతమ్ కోపంగా చూస్తూ. గౌతమ్ మాటలు వినగానే ఆదిత్య షాక్ అయ్యాడు. అసలు ఆయన్ని అంటున్నావు కదా, మరి నువ్వు ఆయనకి చేసిందేంటి? తను చనిపోతాడని చెప్పినా సరే ఆయన సంతోషం కంటే నీ జీవితమే ముఖ్యం అనుకొని సత్యతో కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నావు. కన్న తండ్రి కడసారి కోరిక కంటే నీ కంఫర్టే ముఖ్యం అనుకున్నావు. అదిరా నిజమైన మోసం అంటే. ఆయన నీకు చేసింది కాదు. ఎప్పుడైతే ఆయన ఆఖరి కోరిక కన్నా నీ సంతోషమే నీకు ముఖ్యం అనుకున్నావో ఆ క్షణమే ఒక కొడుగ్గా ఆయన్ని ప్రశ్నించే అర్హత నువ్వు కోల్పోయావు. ఎందుకంటే తండ్రిని ప్రేమించడం తెలియని కొడుక్కి ఆయన్ని ప్రశ్నించే అర్హత కూడా ఉండదు అన్నాడు గౌతమ్ కోపంగా చూస్తూ. గౌతమ్ చెప్పే ఒక్కో మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఉన్న చోటే కూర్చుండిపోయాడు ఆదిత్య. ఆ క్షణం ఆవేశంలో తనెంత పెద్ద తప్పు చేశాడో మెల్లగా అర్థమైంది. ఇష్టంతో కట్టుకున్న ఇంటిని, ప్రాణంగా పెంచుకున్న కొడుకును కూడా వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకునేంత వరకు వెళ్ళాడంటే తన మూలంగా తండ్రి రాత్రంతా ఎంత బాధపడుంటాడో అని అర్థమయ్యి బాధగా చూస్తూ ఉండిపోయాడు ఆదిత్య. ఇవన్నీ కాదురా, నేను నిన్ను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు క్లారిటీగా ఆన్సర్ చెప్పు. ఈరోజు ఆయన్ని కళ్ళల్లోకి సూటిగా చూసి చాలా ధైర్యంగా చెప్పాడు, నేను చెప్పిన అబద్ధం నా స్వార్థం కోసం కాదు, నీ సంతోషం కోసమే చెప్పానని. ఏదో ఒకరోజు నువ్వు చేసుకున్న అబద్ధ పెళ్లి గురించి ఆయనకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ రోజు నువ్వింతే సూటిగా ధైర్యంగా చెప్పగలవా? నాన్న, నేను చేసిన మోసం నీ సంతోషం కోసమే తప్ప అందులో నా స్వార్థం ఏమాత్రం లేదని అని అడిగాడు గౌతమ్ సూటిగా చూస్తూ. గౌతమ్ అడిగే ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో ఆదిత్యకి అర్థం కాలేదు.
నువ్వు ఖచ్చితంగా చెప్పలేవు. ఎందుకంటే ఆయన చెప్పిన అబద్ధంలో కొడుకు జీవితం బావుండాలనే నిస్వార్థమైన కోరికుంది. కానీ నువ్వు చేసిన మోసంలో కేవలం నేను బావుండాలనే స్వార్థం మాత్రమే ఉంది. మంచి చెప్పినంత ధైర్యంగా స్వార్థం గురించి చెప్పలేం బావా అని చెప్పి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు గౌతమ్. గౌతమ్ చెప్పిన ప్రతి మాట గుర్తుకొస్తుంటే ఏం చేయాలో తెలియక చాలాసేపు ఉన్న చోటే కూర్చుండిపోయాడు ఆదిత్య. సత్య కూడా ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఆదిత్య వంక చూస్తూ ఉండిపోయింది.
ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని పద్నాలుగో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పదిహేనో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.